అందరికీ నమస్కారం. కోట్లాది మంది మనసుల్ని తన తీయదనంతో కట్టిపడేసే ఒక భాష ఉంది. అదే భారతదేశపు శాస్త్రీయ భాషల్లో ఒకటిగా వెలుగొందుతున్న మన తెలుగు. ఈరోజు మనం ఈ భాషలో దాగున్న ఆ సంగీతం వెనుక ఉన్న రహస్యాలేంటో తెలుసుకుందాం రండి. తెలుగుని తరచుగా తూర్పు దేశాల ఇటాలియన్ అని పిలుస్తూ ఉంటారు. ఇది ఊరికే ఇచ్చిన బిరుదు కాదు, అదొక అనుభూతి. మరి ఆలోచించండి, ఒక భాషకి ఇంత అందమైన పేరు రావాలంటే దాని వెనక ఎంత కథ ఉండి ఉండాలి? ఈ విశ్లేషణలో మనం ఆ కథేంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ప్రశ్నకు సమాధానం ఒక్క మాటలో చెప్పేలేం. ఎందుకంటే ఆ సమాధానం దాని అక్షరాల అమరికలో, దాని వేల సంవత్సరాల చరిత్రలో, ఇంకా ఎందరో మహానుభావులైన కవుల సృజనలో, వీటన్నిట్లోనూ దాగి ఉంది. సరే, మన ప్రయాణాన్ని దాని పునాదుల నుంచే మొదలుపెట్టదాం. అయితే ఆ మాధుర్యం వెనక ఉన్న కారణాలు తెలుసుకునే ముందు దాని ప్రాముఖ్యత ఏంటో ఓసారి చూద్దాం. చూడండి, తెలుగు కేవలం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల అధికారిక భాష మాత్రమే కాదు. హిందీ తర్వాత భారతదేశంలో అత్యధికంగా మాట్లాడే భాష కూడా ఇదే. ఇంత పెద్ద సంఖ్యలో ప్రజలు మాట్లాడే భాషకు అంత ప్రత్యేకమైన సంగీతం ఎలా వచ్చిందంటారు? తెలుగు భాషలోని సంగీతానికి అసలైన గుండెకాయ దాని లిపిలోనే ఉంది. ప్రాచీన బ్రాహ్మీ లిపి నుంచి పుట్టిన ఈ గుండ్రని అక్షరాలు చూశారా? ఇవే పదాలకు ఒక సహజమైన ప్రవాహాన్ని, ఒక రకమైన లయను అందిస్తాయి. ఆ ప్రవాహానికి అసలు కారణమేంటో ఇప్పుడు లోతుగా చూద్దాం. ఈ ప్రవాహానికి మొట్టమొదటి కారణం అచ్చులు. తెలుగులో మొత్తం పదహారు స్వచ్ఛమైన అచ్చులున్నాయి. ప్రతి పదానికి ప్రాణం పోసేది ఈ ధ్వనులే. సరిగ్గా ఇటాలియన్ భాషలోలాగే ఇలా స్పష్టంగా పలికే అచ్చులే తెలుగుకి ఆ తీయనైన స్వరాన్ని అందిస్తాయన్నమాట. ఇక అస్సలైన మ్యాజిక్ ఇక్కడే ఉంది. అదే గుణింతం. తెలుగులో ప్రతి హల్లు ఒక అచ్చుతో కలుస్తుంది కదా. దీనివల్ల ఏమవుతుందంటే చాలా పదాలు అచ్చులతోనే ముగుస్తాయి. పదాల చివర కఠినమైన విరామాలు ఉండవు. మాటలు ఒకదానితో ఒకటి సరళంగా కలిసిపోయి వినడానికి సంగీతంలా ఉంటాయి. ఇదే తెలుగు మాధుర్యం వెనుక ఉన్న అసలైన టెక్నిక్. ఒక భాష సౌందర్యం కేవలం దాని నిర్మాణంలోనే కాదు, అది చేసిన ప్రయాణంలో కూడా ఉంటుంది. సరే, ఇప్పుడు మనం తెలుగు యొక్క శ్రావ్యమైన వర్తమానం నుంచి దాని గంభీరమైన గతం వైపు ఓసారి ప్రయాణిద్దాం. ఇది నిన్నో మొన్నో పుట్టిన భాష కాదు. తెలుగుకు ఏకంగా రెండు వేల సంవత్సరాలకు పైగా లిఖిత చరిత్ర ఉంది. అంటే ఇది తరతరాలుగా నిలబడి కాలంతో పాటు తనను తాను మలుచుకుంటూ పెరిగిన ఒక మహావృక్షంలాంటిది. ఈ కాలక్రమం చూస్తే దాని ప్రయాణం మన కళ్లకు కట్టినట్టు ఉంటుంది. ఎక్కడో ప్రోటో ద్రావిడ మూలాల నుంచి మొదలై ఒక పురాతన శాసనంగా రూపుదిద్దుకుని, ఆ తర్వాత నన్నయ్యలాంటి మహాకవుల చేతిలో పడి సాహిత్య శిఖరాలను అధిరోహించి, చివరికి శాస్త్రీయ భాషగా గుర్తింపు పొందే వరకు తెలుగు ప్రయాణం నిజంగా ఒక అద్భుతం.
ఈ అధికారిక గుర్తింపు అనేది కేవలం ఓ సర్టిఫికేట్ కాదు. అది తెలుగు భాష యొక్క ప్రాచీనతకు, దాని అద్భుతమైన నిరంతర సాహిత్య ప్రవాహానికి భారత ప్రభుత్వమిచ్చిన ఒక పెద్ద గౌరవం. దాని వారసత్వానికి దక్కిన చారిత్రక ఆమోదమన్మాట.
ప్రతి భాషకు ఒక ఆత్మ ఉంటుంది కదా. ఆ ఆత్మను అందంగా తీర్చిదిద్దేది ఎవరో తెలుసా? దాని కవులు. ఇప్పుడు మనం తెలుగు సాహిత్యపు హృదయ స్పందనను పరిచయం చేసుకుందాం.
తెలుగు సాహిత్యానికి బలమైన పునాదులు వేసిన మహానుభావులు వీళ్ళు. సంస్కృత మహాభారతాన్ని తెలుగులోకి అనువదించి ఇతిహాసానికి దారిచూపిన నన్నయ్య దగ్గరనుంచి సామాన్యుడికి కూడా అర్థమయ్యేలా నీతిని బోధించిన వేమన వరకు ప్రతి ఒక్కరూ ఈ భాషకు ఒక కొత్త సొబగునద్దారు. ఇక ఆధునిక యుగానికి వస్తే కవిత్వం ఒక కొత్త శక్తిని పుంజుకుంది. శ్రీశ్రీ లాంటివారు తమ మహాప్రస్థానంతో ఒక సాహిత్య విప్లవాన్నే తీసుకొచ్చారు. గుర్రం జాషువలాంటివారు సామాజిక అన్యాయాన్ని ప్రశ్నించడానికి తమ కలాన్ని ఆయుధంగా మార్చారు. వీళ్లందరూ కలిసి భాషను ప్రజల గొంతుకగా మార్చారు.
సరే, ఇప్పటిదాకా మనం సంగీతం లాంటి లిపిని చూశాం, వేల ఏళ్ల చరిత్రను చూశాం, మహానుభావులైన కవుల గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు వీటన్నిటినీ కలిపి మనం మొదట అడిగిన ప్రశ్నకు సమాధానం వెతుకుదాం.
ఈ ఒక్క వాక్యం తెలుగు యొక్క పూర్తి సారాంశాన్ని మన ముందు ఉంచుతుంది. ఇది కేవలం అక్షరాల సమూహం కాదు. ఇది తరతరాలుగా ప్రవహిస్తున్న ఒక సజీవ సంస్కృతి, గర్వించదగ్గ చరిత్ర, అంతులేని సాహిత్య సంపద. వీటన్నిటి కలయికే తెలుగు. సో తెలుగును తూర్పు దేశాల ఇటాలియన్ అని ఎందుకంటారు? ఎందుకంటే దాని అచ్చులలో సంగీతముంది, దాని చరిత్రలో గంభీరత ఉంది, దాని సాహిత్యంలో ఆత్మ ఉంది. ఈ మూడింటి కలయికే తెలుగు. ప్రాచీన రాతిశాసనాల నుంచి నేటి ఆధునిక సినిమా పాటల వరకు అది నిరంతరం ప్రవహిస్తూ కాలంతో పాటు పరిణామం చెందుతూనే ఉన్న ఒక జీవనది.
తెలుగు భాషా సముద్రంలో మన ఈ చిన్న ప్రయాణం ఇక్కడతో ముగిసింది. కాని ప్రపంచవ్యాప్తంగా ఇలాంటి ఎన్నో శాస్త్రీయ భాషలు, వాటిలో దాగి ఉన్న అద్భుతమైన కథలు మనకోసం ఎదురుచూస్తూనే ఉన్నాయి. కాబట్టి మన ప్రపంచ భాషా వారసత్వం గురించి తెలుసుకోవాలనే ఆసక్తిని ఎప్పుడూ సజీవంగా ఉంచుకుందాం.